హాయ్ ఫ్రెండ్స్, ఇల్లు కట్టడానికి దర్వాజాలు కిటికీల గురించి నేను ఇక్కడ గండిపల్లికి వచ్చాను. మొన్న వచ్చి మేము అడ్వాన్స్ ఇచ్చాము. ఇప్పుడు ఈరోజు తీసుకెళ్ళడానికి వచ్చాను. చూడండి ఎలా ఉన్నాయో.
దాని పైనకి ఎక్కువ.
ఇదిగోండి, ఇది పెద్ద దర్వాజా. ఇది ఏంటంటే ముందే ఎక్కి ఇక మంది ఎక్కువ ఉన్నారని చెప్పేసి.
పాతిల్లు కొన్నారు.
ఇదిగోండి, ఇది డిజైన్.
మహేష్ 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 పాతిల్లు.
ఇది మహేష్ సెట్ లేదా? మహేష్ సెట్ తీసుకున్నాం. ఇది లోపలికి, ఇవన్నీ కిటికీలు.
అది ఇప్పుడు ఉంటాయి.
అదొకటి సపరేట్గా చేయించాము షాప్ పర్పస్ అని. చెప్పు, అది పెద్ద దర్వాజా ఎట్లా బా?
పెద్ద దర్వాజా పద్దెనిమిది వేలు, కిటికీ వచ్చేసి ఒకటి నలభై ఐదు వందలు.
ఇంచులు వెడల్పు ఎంత, పొడవు ఎంత, ఏమేమి వస్తుంది?
పెద్ద దర్వాజా చార్ పాంచ్ ఏడున్నర, హైటు ఎనిమిదిన్నర, చార్ బై చార్ కిటికీలు, చార్ బై తీన్ సైజు.
మొత్తం ఎన్ని దర్వాజాలు?
మూడు దర్వాజాలు, రెండు పెద్ద కిటికీలు, ఒకటి చిన్న కిటికీ, రెండు windows, నాలుగు windows వచ్చి వెంటిలేటర్లు.
మీరు ఎన్ని రోజులు మామూలుగా మీకు ఆర్డర్ ఇస్తే ఎన్ని రోజుల్లో కంప్లీట్ చేస్తారు?
ఐదు రోజుల్లో కంప్లీట్ అయిపోతుంది.
ఇమీడియట్లీ ఏమైనా ఉన్నా కానీ చేస్తారు అన్నట్టు. ఓకే ఓకే, thank you బా. ఇది మీ అడ్రస్ చెప్పవా ఎక్కడ అనేది?
Gandipalli, Gandipalli village, Akkannapeta mandal, Siddipet district.
మీ phone number?
Double nine five nine double two double eight four seven.
Okay, Venkatachari, thank you.
Venkatachari.